వివాహ సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తూ 7వ అధ్యాయము మొదటి నుండి 40 వచనం వరకు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో వివాహ సమస్యలకు సంబంధించినటువంటి సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తూ ఈ పత్రిక రాయడం జరిగింది. మీరు వ్రాసినటువంటి వాటి విషయము అన్నాడు. అంటే కొరింథులోనున్నటువంటి ప్రభు సంఘం అపోస్తలుడైనటువంటి పౌలుకు రాశారు. దేని గూర్చి? వివాహాన్ని గూర్చి, వివాహం అనంతరం ఎదురయ్యేటువంటి సమస్యలను గూర్చి, కన్యకలను గూర్చి, అలాగే డివోర్స్ను గూర్చి, విడిపోవడం, విడాకులను గూర్చి, పునర్వివాహాన్ని గూర్చి అనేకమైనటువంటి సంగతుల్ని అపోస్తలుడైనటువంటి పౌలు వివరంగా స్థానిక సంఘానికి తెలియజేసినటువంటి సంగతులు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం ప్రారంభం నుంచి స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు, అయినను జారత్వములు జరుగుచున్నందున మీలో ప్రతివానికి సొంత భార్య ఉండాలి, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండాలి అన్నాడు. కాబట్టి వివాహం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం జారత్వాల్ని ఆపడం, జారత్వం జరగకుండు నిమిత్తం. కాబట్టి ఆ ముందు రెండో అధ్యాయంలో మనం చూసాం, జారత్వం ప్రధానమైనటువంటి సమస్య. కాబట్టి వివాహం జరగకముందు, జరిగిన తర్వాత కూడా జారత్వం అనేది ప్రధానమైనటువంటి సమస్య. అయితే జారత్వములు జరుగుచున్నందున ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండాలి, ప్రతి పురుషునికి సొంత భార్య ఉండాలి. కాబట్టి మర్చిపోవద్దు, జారత్వానికి మూలం ప్రతి మానవుల్లో కూడా దేవుని చేత స్వాభావికంగా నాటబడినటువంటి వాంఛలు లేదా అపవాది యొక్క శోధనలో మానవుల్లో ఉండేటువంటి భక్తిహీనత, దురాశ కారణం. అయినను జారత్వములు జరుగుచున్నందున మీలో ప్రతి వానికి సొంత భార్య, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండాలి. కాబట్టి వివాహం ద్వారా జతపరచబడినటువంటి వైవాహిక ఈ బంధంలో వారు వారి వారి ధర్మాలు నడపాలి అన్నాడు. భర్తకుండే ధర్మాలు భర్తకున్నాయి, భార్యకుండే ధర్మాలు భార్యకున్నాయి. ప్రాముఖ్యంగా క్రైస్తవ వివాహం అన్నప్పటికీ ఒకరి దేహాలపై మరొకరికి హక్కు పొందుతూ ఉన్నారు. భార్యకే కానీ భర్తకు తన దేహంపైన అధికారం లేదు. అలాగనే భర్తకే కానీ భార్యకు తన దేహం పైన అధికారం లేదంటే ఒకరి దేహాలపై ఒకరికి ఆధిపత్యం కాదు, కానీ ఒకరి దేహాలపై ఒకరికి అధికారం. ఇది ధర్మం.
పురుషునిగా స్త్రీని ప్రేమించి, సంరక్షించి, పోషించి, ఆదరించి, అలాగే స్త్రీగా పురుషునికి లోబడి సాటైన సహాయముగా ఉండి ఆ భర్తను తన బిడ్డలను జాగ్రత్తగా ప్రేమించేటువంటి స్త్రీగా తన ధర్మాలు తనకున్నాయి. కాబట్టి క్రైస్తవ వివాహము అనంతరం ఏర్పడేటువంటి సమస్యలకు పరిష్కారం ప్రభు సంఘంలో ఇదిగో కొరింథీలో ఉన్నటువంటి ప్రభు సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు ఈ సంగతులే తెలియజేయడం జరిగింది. 5వ వచనంలో అన్నాడు, ప్రాముఖ్యం ఏంటంటే ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. అంటే ఇది డివోర్స్ గురించి కాదు, తాత్కాలికమైనటువంటి ఎడబాటును గూర్చి. కారణం ఉద్దేశం ఏంటి? ప్రార్థనలకు ఆటంకము కలగకుండు నిమిత్తము. జీవితంలో ప్రార్థన ప్రాముఖ్యమైంది, దైవ సహవాసం ప్రాముఖ్యమైంది, నిత్యత్వపు ప్రయాణం ప్రాముఖ్యమైంది. కాబట్టి ఆత్మ సంబంధమైనటువంటి జీవితం ప్రాముఖ్యమైంది. ఈ జీవితకాలపు ఈ ప్రయాణానికి ఇదిగో జీవిత భాగస్వామి ఆటంకంగా ఉండకూడదు. అది పురుషుడైనా స్త్రీ అయినా. ప్రార్థన జీవితానికి ప్రార్థన చేయుటకు మీకు సావకాశం కలుగునట్లు కొంతకాలం వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. ఒకవేళ మీరు మనసు నిలపలేకపోతే ఇదిగో తిరిగి మీరు కలుసుకోండి అన్నాడు. సాతాను మిమ్మల్ని శోధింపకూడనట్లు తిరిగి కలుసుకోండి. అంత మాత్రమే కాదు, పెండ్లి అయినటువంటి వానికి ఆయన ఇచ్చేటువంటి ఆజ్ఞాపించే ప్రభు ఆజ్ఞాపించింది ఏంటంటే భార్య భర్తను ఎడబాయకూడదు. There is no divorce. కాబట్టి వివాహం అనంతరం శాశ్వతంగా ఒకరిని విడిచి ఒకరు విడిపోవడానికి, ఎడబాయడానికి దైవ గ్రంథం పర్మిషన్ ఇవ్వట్లేదని గుర్తించాలి. వ్యభిచార కారణమును బట్టి గాక తన భార్యను విడనాడు ప్రతివాడు ఆమెను వ్యభిచారునిగా చేయుచున్నాడు. విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించున్నాడు. కాబట్టి డివోర్స్ ప్లస్ రీమ్యారేజ్ అనేది ఆ పాపం అనేటువంటి సంగతిని గుర్తించాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. కాబట్టి ఎడబాయొద్దు అనేది ఆజ్ఞ. ఒకవేళ ఎడబాసిన ఎడల పెండ్లి చేసుకొనకుండవలెను. ఎడబాయడం తిరిగి పెండ్లి చేసుకోవడం కాదు, ఇది నా హితోపదేశమే కానీ ఆజ్ఞ కాదు. కానీ ఇది ప్రభు యొక్క ఆజ్ఞ అని చెప్పడం జరిగింది. లేదా తన భర్తతో సమాధాన పడవలెను, మరియు భర్త తన భార్యను పరిత్యజింపకూడదు. భర్త భార్యను కానీ భార్య భర్తను కానీ ఒకరినొకరు పరిత్యజించకూడదు.
ఒకవేళ పరిత్యజించిన యెడల పునర్వివాహం చేసుకొనకుండవలెను అన్నాడు. మరి పునర్వివాహానికి అవకాశమే లేదా అని అంటే 7వ అధ్యాయము 39వ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది, భార్య తన భర్త బ్రతికి ఉన్నంత కాలము బద్ధురాలయ్యుండును. కాబట్టి ఆమె భూమి మీద బ్రతుకుతూ ఉన్న ఈ కాలం అంతట్లో బద్ధురాలుగా ఉంది. భర్త మృతి పొందిన ఎడల ఆమె స్వతంత్రురాలై ఉండును. స్వతంత్రురాలై పెండ్లి చేసుకున్నట్టుకు స్వతంత్రురాలై ఉండును, కానీ ప్రభువునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను అన్నాడు. కాబట్టి తిరిగి పునర్వివాహానికి ఎప్పుడు అవకాశం? జీవిత భాగస్వామి బ్రతుకున్నంత వరకు అవకాశం లేదు. మృతి పొందిన ఎడల వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంది. కన్యకల విషయంలో ఆయన మాట్లాడుతూ 25వ వచనంలో, కన్యకల విషయమే ప్రభు యొక్క ఆజ్ఞ నేను పొందలేదు, కానీ నమ్మకమైన వాడనయ్యుండుటకు ప్రభు వలన కనికరం పొందిన వాడనై నా తాత్పర్యం చెప్పుచున్నాను. ఇప్పుడు ఇబ్బందిని బట్టి పురుషుడు తానున్న స్థితిలో ఉండుట మేలుని తలంచున్నాను. భార్యకు బద్ధుడుగా ఉన్నావా అంటే వివాహం అయ్యిందా, విడుదల కోరవద్దు. ఒకవేళ భార్య లేకుండా ఒంటరిగా ఉన్నావా, వివాహం కోరొద్దు. కాబట్టి నీకు ఆల్రెడీ పెళ్ళయి ఉంటే విడిపోవాలని కోరుకోవద్దు. ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉంటే వివాహాన్ని నువ్వు కోరుకోవద్దు. అయినా పెండ్లి చేసుకున్నా పాపం లేదు, కన్యక పెండ్లి చేసుకున్నా పాపం లేదు. అయితే అలాంటి వారికి శరీర సంబంధమైనటువంటి శ్రమలు సంభవిస్తాయి అన్నాడు. వివాహం అనంతరం శ్రమలు ఉన్నాయి అనే సంగతిని చెప్పడం జరిగింది. ఎలాంటి శ్రమలు ఇవి? పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యని హత్తుకుంటాడు, వారి ఏకదేహమై ఉంటారు. తన స్వజనాన్ని బంధువుల్ని విడిచిపెట్టి తన భర్తతో ఆమె కాపురం ఉంటుంది. అట్టి వారికి శరీర సంబంధమైన శ్రమలు సంసార జీవితంలో కలిసిమెలిసి జీవితాన్ని జీవించడంలో, ఒకరిని బట్టి ఒకరు ప్రోత్సహించబడడంలో అనేకమైనటువంటి సమస్యలు, ఆర్థికపరమైనవి కానీ, సామాజిక పరమైనవి కానీ, లేకపోతే వారి యొక్క ఆ పెరుగుదల వాతావరణానికి సంబంధించిన కానీ, కల్చరల్ ప్రాబ్లమ్స్ కానీ అనేకమైనటువంటి శ్రమలు ఏర్పడతాయి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనిటువంటి పరిస్థితి, అది కూడా శ్రమే. ఒకరి మీద ఒకరు ఆధారపడే పరిస్థితి, అది కూడా శ్రమే. ఒకరి మీద ఒకరు అభిమానాన్ని, ప్రేమని, విపరీతమైనటువంటి ప్రేమను పెంచుకోవడం. కాబట్టి ఇవన్నీ కూడా నిత్యత్వానికి ఆటంకం. కాబట్టి దానికి పరిష్కారంగా ఆయన మాట్లాడాడు. సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా కాలం సంకుచితమై ఉన్నది కాబట్టి ఇక మీదట ఇదిగో శరీర సంబంధమైన శ్రమలకు పరిష్కారం చూపిస్తూ ఉన్నాడు.
ఇక మీదట భార్యలు గలవారు భార్యలు లేనట్టును, ఏడ్చువారు ఏడవనట్టును, సంతోషపడువారు తాము సంతోషపడనట్టును, కొనువారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకమును అనుభవించువారు అమితముగా అనుభవించనట్టును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన గతించుచున్నది. కాబట్టి మీరు చింతలేని వారై ఉండాలని ఈ సంగతులు మీకు చెప్తున్నాను అన్నాడు. కాబట్టి వివాహాన్ని కోరొద్దు, విడుదలను కోరొద్దు. వివాహం చేసుకున్నా తప్పులేదు, పాపం లేదు, కన్యక వివాహం చేసుకోవచ్చు. అయితే అట్టి వారికి శరీర సంబంధమైనటువంటి శ్రమలు కలుగుతున్నాయి, చింతలు కలుగుతున్నాయి. అవి కలగకుండా ఉండాలంటే ఇదిగో కాలం సంకుచితంగా ఉంది, ఈ లోకపు నటన గతించిపోతుంది. నటనలో నీ భార్య, నటనలో నువ్వు ఒక భర్తగా, నటనలో నీకు పిల్లలుగా. కాబట్టి నటన ఇదంతానే కొంతకాలం నటించి నటన అనంతరం ఆయన పిలిస్తే వెళ్ళిపోవలసినటువంటి వారు. కాబట్టి కలిసిమెలిసి ఉండడంలో ఎంత ఆనందం ఉందో వియోగంలో అంత విషాదం ఉంది. వియోగాన్ని, విడిపోవడాన్ని అంటే ముందుగా ఒకరికంటే ఒకరు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి, మరణించటాన్ని జీర్ణించుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి పిల్లలు మరణిస్తే తల్లిదండ్రులు జీర్ణించుకోలేక, భార్య మరణిస్తే భర్త జీర్ణించుకోలేక, భర్త మరణిస్తే భార్య భూమి మీద ఎందుకు వచ్చిన బ్రతుకా అని అనుకునే పరిస్థితుల్లో ఇదిగో కాలం సంకుచితమై ఉన్నది, ఈ లోకపు నటన గతించుచున్నది, మీరు చింతలేని వారై ఉండవాలని ఈ సంగతులు మీకు తెలియజేస్తున్నాను అన్నాడు. కాబట్టి మర్చిపోవద్దు, వివాహము పరిశుద్ధమైంది, అది పవిత్రమైంది, అది సామాజిక పరమైంది, అది ఆత్మ సంబంధమైంది, అది చట్టానికి సంబంధించినటువంటిది. బైబిల్ గ్రంథం అది పటిష్టమైనటువంటి వివాహ బంధంగా కొనసాగడానికి, వివాహం విషయంలో కానీ, వివాహం అనంతరం ఏర్పడేటువంటి సమస్యల విషయంలో కానీ అనేకమైనటువంటి పరిష్కార మార్గాలు చూపిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 8వ వచనం నుండి మనం చూసినప్పుడు, నావలే ఉండుట మేలని పెండ్లి కారి వారితోనూ విధవరాండ్రతోనూ చెప్పుచున్నాను. అయితే మనస్సు నిలుపలేని ఎడలా పెండ్లి చేసుకునవచ్చును. కామతప్తులొకటంటే పెండ్లి చేసుకునుట మేలు, కామతప్తులొకటి కంటే పెండ్లి చేసుకుంటే మేలు. పెండ్లి చేసుకున్నావు, విశ్వాసి విశ్వాసితోనా, విశ్వాసి అవిశ్వాసితోనా? ఒకవేళ పెళ్లి చేసుకునేటప్పటికి నీకు అంత పరిణితి లేకపోతే నువ్వు ఒక అవిశ్వాసురాలైన భార్యను పెళ్లి చేసుకుంటే, లేదా అవిశ్వాసి అయినటువంటి భర్తతో నువ్వు పెళ్లి చేసుకుంటే, అదిగో స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాడు 12వ వచనం నుండి. ప్రభు కాదు నేనే తప్పిన వారితో చెప్పినదేమనగా, ఏ సహోదరునికైనను అవిశ్వాసురాలైన భార్య ఉండి ఆమె అతనితోనే కాపురము చేయ నిష్టపడితే అదిగో ఆ వంక చూపించి ఆమెను విడిచిపెట్టొద్దు. అలాగే ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయినటువంటి భర్త ఉండి ఆమె అతనితోనే కాపురం చేయడానికి ఇష్టపడితే ఆమె ఏదో ఒక వంక చూపించి, ఇదిగో అతను అవిశ్వాసి అండి, నేను పరిత్యజిస్తున్నాను, విడాకులు ఇచ్చేస్తున్నాను, అవిశ్వాసతో నేను ఏగలేకపోతున్నాను, అవిశ్వాసతో నాకు కుదరటం లేదు, ఆహా ఇలాంటివి చెప్పచ్చు. కాబట్టి విడిపోవద్దు అన్నాడు. ఎందుకంటే ఒకరిని బట్టి ఒకరు పరిశుద్ధపరచబడాలి. భయముతో కూడిన పవిత్రమైన ప్రవర్తనతో వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టొచ్చు అన్నాడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయంలో. అదే ప్రకారంగా ఒకవేళ వివాహం జరిగిన తర్వాత ఇరువురిలో ఒకరు విశ్వాసి మరొకరు అవిశ్వాసి అయితే అవిశ్వాసి విశ్వాసిని బట్టి పరిశుద్ధపరచబడాలి. ఒకవేళ అలా కాకుండా వారి పిల్లల కంటే, ఇదిగో ఇప్పుడైతే పసిపిల్లలుగా ఉన్నప్పుడు వారు పవిత్రులై ఉన్నారు, కానీ వారు ఎదిగి పెద్దవారు అయిన తర్వాత వారు అపవిత్రులైపోయేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పడం జరిగింది. 20వ వచనంలో ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే ఉండవలెను. కాబట్టి నువ్వు చింతించొద్దు. ప్రభునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్రం పొందినవాడు. 23వ వచనంలో మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు మీరు దాసులు కాకుడి సహోదరులారా. ప్రతి మనుషుడు ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉందము. వివాహం అయిన తర్వాత పిలువబడ్డావా? వివాహానికి ముందు పిలువబడ్డావా? ఒంటరిగా ఉన్నప్పుడు పిలువబడ్డావా? విధవరాలుగా ఉన్నప్పుడు పిలువబడ్డావా? నువ్వు ఎప్పుడు పిలువబడ్డావు? నువ్వు ఎప్పుడు పిలువబడినా మనుషులకు దాసులు కావద్దు. ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దైవ సహవాసం కలిగి ఉందాం. ఈ బంధాలన్నీ తాత్కాలికమైనటువంటి బంధాలు. కాబట్టి కుటుంబాల్లో ఏ తల్లిదండ్రులకైనా తమ బిడ్డకి ఈడు మించిపోతే, ఈడు మించిపోయిన తర్వాత వివాహానికి సంబంధించినటువంటి సమస్యకు పరిష్కారాన్ని చూపించాడు. 36వ వచనం మనం చూసినప్పుడు, అయితే ఒకని కుమార్తె ఈడు మించిపోయిన యెడల ఆమె వివాహము చేయవలసి వచ్చిన యెడలను ఆమెకు వివాహము చేయకపోవుట యోగ్యమైనది కాదని ఒకడు తలంచిన యెడలను అతడు తన ఇష్టము చొప్పున పెండ్లి చేయవచ్చును. అయితే అందులో పాపం లేదు. ఈడు మించుకుపోయినా పెండ్లి చేయడం అవసరం అని తండ్రి భావిస్తే తప్పనిసరిగా తండ్రి వివాహం చేయొచ్చు, అందులో పాపం లేదు, ఆమె పెండ్లి చేసుకోవచ్చు. అయితే ఒకవేళ ఏ తండ్రి అయినా తన కుమార్తెకు పెండ్లి చేయని అవసరం లేకయుండి అతడు స్థిరచిత్తుడును తన ఇష్ట ప్రకారము తన కుటుంబంలో జరపశక్తి గలవాడినై ఉంటే ఆమెను వివాహము లేకుండా ఉంచవలనని తన మనస్సులో నిశ్చయించుకుంటే బాగానే ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి తన కుమార్తెకు పెండ్లి చేయువాడు బాగుగా ప్రవర్తించున్నాడు, పెండ్లి చేయనివాడు మరి బాగుగా ప్రవర్తించున్నాడు.
కాబట్టి పెండ్లి చేయడమా చేయకుండా ఉండడమా తల్లిదండ్రుల యొక్క ఇష్టం, తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎంతవరకు. కాబట్టి వివాహం చేసుకోవడం, పిల్లల్ని కనడం, పిల్లల్ని ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచటం, భార్యాభర్తలు ఇరువురు కలిసి ఒకరి విశ్వాసాన్ని బట్టి మరొకరు ఒకే విశ్వాసంలోనికి రావడం, పిల్లల యొక్క అవసరతలు తీర్చి వారి ప్రాథమికమైనటువంటి అవసరతలు తీర్చి వారు ఎదిగి పెద్దవారు అయిన తర్వాత వారికి వివాహం చేసేటంత వరకు తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఈ బాధ్యతలో ఒకవేళ ఏ కుమార్తెకైనా ఈడు మించుకుపోతే, ఒకవేళ అతను స్థిరచిత్తుడుగా ఉండి తన ఇష్టం చొప్పున తన కుటుంబంలో జరప శక్తి గలవాడై ఉంటే, నీ బిడ్డకి వివాహం చేయాలనుకుంటున్నావా ఈడు మించిపోయినా చేయొచ్చు, తప్పులేదు. లేదు ఆమెకు వివాహం అవసరం లేదనుకుంటున్నావా, ఇబ్బంది లేదు. కాబట్టి వివాహం అనేది పూర్తి స్వేచ్ఛతో నింపబడింది. కాబట్టి అనేకమైనటువంటి సమస్యలు, విడాకుల గూర్చి సమస్యకు పరిష్కారంగా, అవిశ్వాసి విశ్వాసి అయినటువంటి భార్యాభర్తలకి సమస్యకు పరిష్కారంగా, ఇదిగో పసిబిడ్డలు కలిగినటువంటి బిడ్డలు తల్లిదండ్రులు ఇప్పుడైతే వారు పవిత్రులు, కానీ వారు అపవిత్రులయ్యే ప్రమాదం ఉంది, అది తల్లిదండ్రుల చేతిలో ఉందనే సంగతిని కన్యకల విషయమై, పెండ్లయ్యి శరీర సంబంధమైనటువంటి శ్రమలో చింతలు కలిగినటువంటి భార్యాభర్తల విషయమై, పునర్వివాహం విషయమై, విడాకుల విషయమై, భార్యాభర్తల యొక్క ధర్మాల విషయమై, కాబట్టి ఇలాగ అనేకమైనటువంటి సంగతులు ఇక్కడ మనకి ప్రాముఖ్యంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అధ్యాయం మొత్తంలో మనం గమనించగలిగితే, ఇదిగో అపోస్తలుడైనటువంటి పౌలు క్రైస్తవ వివాహము మరియు వివాహపు అనంతరం ఏర్పడేటువంటి సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తూ ఈ అధ్యాయం రాయడం జరిగింది. కాబట్టి మనలో ప్రతి వారము జాగ్రత్తగా విషయాలను పరిశీలించాలని కోరుకుంటూ ఇంతటితో వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. మీలో ప్రతి వారికి మా హృదయపూర్వకమైన వందనాలు.